交換しよ సరూ్ నగర్ డివిజన్లో బిఎస్ఎన్ఎల్ సరూర్ నగర్ డివిజన్లో పెద్ద ఎత్తున ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది ఈ ర్యాలీకి పెద్ద ఎత్తున బీఎస్ఎన్ఎల్ ఎంప్లాయీస్ బిఎస్ఎన్ఎల్ అభిమానులు బిఎస్ఎన్ఎల్ లో పనిచేస్తున్నటువంటి టిప్పులు బిఎస్ఎన్ఎల్ పార్ట్నర్స్ ఫ్రాంచైజీస్ టిప్స్ అందరూ పాల్గొనడం జరిగింది వీళ్ళందరికీ ధన్యవాదాలు ఈ ర్యాలీ గొప్పగా సక్సెస్ అయింది దానికి చాలా సంతోషపడుతున్నాను ఈరోజు ఈ ర్యాలీ కండక్ట్ చేయడానికి విషయం ఏంటంటే బిఎస్ఎన్ఎల్ ప్రోడక్ట్స్ అండ్ బిఎస్ఎన్ఎల్ బ్రాండ్ విజిబిలిటీని ఇంప్రూవ్ చేయడానికి ఈ ర్యాలీ కండక్ట్ చేయడం అని జరిగింది ఈ ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి నా మిత్రులందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందులో మన పత్రికా పాత్రికేయులకి మన పార్ట్నర్స్కి బిఎస్ఎన్ఎల్ పార్ట్నర్స్కి అందరికీ ధన్యవాదాలు ఈ ఈ ర్యాలీలో మేము చెప్పేది ఏంటంటే ర్యాలీ ద్వారా చెప్పడం ఏంటంటే మన దేశ ప్రజలందరికీ బిఎస్ఎన్ఎల్ని విరివిగా వాడండి యూజ్ ఎక్స్టెన్సివ్లీ బిఎస్ఎన్ఎల్ సర్వీసెస్ టు ప్రమోట్ అండ్ ఎంకరేజ్ బిఎస్ఎన్ఎల్ ఏ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంటర్ప్రైజ్ వీ హ్యావ్ ఎఫ్టీఎస్ సర్వీసెస్ యాజ్ వెల్ ఆస్ ఫోర్ జీ అండ్ ఫైవ్ జీ సర్వీసెస్ ఆల్సో వీఆర్ ఇంట్రడ్యూసింగ్ సూన్ ప్రస్తుతానికి మన దగ్గర దగ్గర త్రీ జీ ఫోర్ జీ ఉన్నాయి ఫోర్ జీ కూడా కంప్లీట్గా రూల్ అవుట్ అవుతుంది ఈ ఆగస్ట్ లోపల కాబట్టి అందరూ దేశ ప్రజలందరూ మన ఇండిజీనియస్ టెక్నాలజీతో తయారైనటువంటి ఫోర్ జీ సర్వీసెస్ను వాడుతూ ఎఫ్టీటీసీ కనెక్షన్స్ కూడా పెద్ద ఎత్తున తీసుకొని బిఎస్ఎన్ఎల్కు సేవ బిఎస్ఎన్ఎల్కి తోడ్పడాలని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ సో మచ్ అసిస్టెంట్ జనరల్ మేనేజర్ బిఎస్ఎన్ఎల్ సరూర్ నగర్ ఈ ర్యాలీ జరిగిన ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మా ప్రొడక్ట్స్ని మార్కెటింగ్ చేసుకోవడానికి మా వినియోగదారుల్లో అవేర్నెస్ తీసుకురావడానికి ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికి మన బిఎస్ఎన్ఎల్ టెక్నాలజీ ఏంటంటే స్వదేశీ టెక్నాలజీ ఇండిజీనియస్ టెక్నాలజీ కాబట్టి ప్రజలందరూ ఈ మా బిఎస్ఎన్ఎల్ ఉపయోగించుకొని ఇండిజీనియస్ టెక్నాలజీని కొంచెం సపోర్ట్ చేయమని ప్రజల్ని కోరుకుంటున్నాం అలాగే ఎఫ్టీటీహెచ్ కూడా ఉంది మన దగ్గర బిఎస్ఎన్ఎల్ ఎఫ్టీటీహెచ్ ఈవెన్ వన్ జీబీపీఎస్ వరకు కూడా ఇచ్చే కెపాసిటీ బిఎస్ఎన్ఎల్ ఉంది ఇది కూడా ఎఫ్టీటిహెచ్ను కూడా వినియోగదారులు మా బిఎస్ఎన్ఎల్ తరఫున ఎఫ్టిటిహెచ్ ఇస్తున్నాం ఎఫ్టిహెచ్ను కూడా తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం మరియు ఈ ర్యాలీకి యాక్చువల్గా మా పీజిఎం చంద్రశేఖర్ ఐటిఎస్ మా పీజిఎం గారు రావాలి ఆయనకి బిజీ షెడ్యూల్ ఉండటం వల్ల రాలేకపోయారు యాక్చువల్గా మా ప్రీతం బీజిఎం గారు ఇన్స్ట్రక్షన్స్తో మేము ఈ మార్కెటింగ్ చేశాము కాబట్టి ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే బిఎస్ఎన్ఎల్ని ఉపయోగించుకోనండి బిఎస్ఎన్ఎల్ వల్ల ఉపయోగం ఏంటంటే రేట్లు మారవు మా మినిస్టర్ గారు కూడా చెప్పారు బిఎస్ఎన్ఎల్ ఎప్పుడు మేము రేట్లు పెంచమని మా కమ్యూనికేషన్ మినిస్టర్ కూడా చెప్పారు రేట్లు మారవు ప్రైవేట్ వాళ్ళగా మేము రేట్లు మార్చాము ప్రజలందరికీ అందుబాటులో ఉంటాం కాబట్టి బిఎస్ఎన్ఎల్ సేవలు ఉపయోగించుకుంటూ బిఎస్ఎన్ఎల్ని ఆశీర్వదించవలసిందిగా వినియోగదారులందరినీ కోరుకుంటున్నాం